ఎక్కడా దొరకదు కాబట్టే ఇక్కడ నువ్వు తాగాలి అంటూ సుచరిత ఉయ్యాల దిగబోతుంటే అతను ఆపేశాడు. ఆగు, దిగకు, అక్కడే ఉండు, నేనే కుర్చీ తెచ్చుకుంటాను అని వెళ్ళి కుర్చీ తెచ్చుకొని ఆమెకి ఎదురుగా వేసుకున్నాడు. సుచరితను చూస్తూ బుగ్గన చెయ్యి ఆనించుకొని, నువ్విలా ఉయ్యాలలో కూర్చుంటే నాకు 8 సంవత్సరాలు జరిగినట్టే లేదు. స్థలం మారింది, ఇది ఆ ఇల్లు కాదు, కొత్త చోటు, కొత్త ఇల్లు. నువ్వు ఆ మనిషిలా లేవు, నీలో ఏదో మార్పు, జీవితం మన మీద నుంచి నడిచి వెళ్ళిపోయినట్టే అనిపిస్తోంది. నాకు అవేం గుర్తు రావటం లేదు. ఇప్పుడు చెప్పు, నీ బిజినెస్ ఎలా ఉంది? 3 పువ్వులు 6 కాయలు అని చెప్పలేను కానీ పర్వాలేదు. కుందన్ షా ఎలా ఉన్నారు? He's all right. BP control కావటం లేదు, మందులు ఆపితే వచ్చేస్తుంది. డాక్టర్లు రెస్ట్ తీసుకోమంటారు, ఆయన వినరు. వచ్చే నెలలో జెనీవాలో మీటింగ్ ఉంది. నువ్వు వెళ్తున్నావా? నేను లేకుండా మీటింగ్ ఎలా జరుగుతుంది అంది. హేమంత్ దవడ బిగించి ఒక్కసారిగా ఉయ్యాల పట్టుకుని గిర్రున తిప్పాడు. సుచరిత కెవ్వుమంది. ఉయ్యాల గిరగిరా తిరిగి ఆగేసరికి 5 నిమిషాలు పట్టింది. ఏమిటిది, అతిథి సేవ? నిష్ఠూరంగా అడిగింది. ఏం చేయను, నా బుర్ర కూడా అలాగే తిరుగుతుంది. ఓహో, అయితే మనం ఉయ్యాల నుంచి దిగి సోఫాలో కూర్చోవటం ఉత్తమం. సుచరిత నవ్వుతూ దిగింది. ఇండియాలో ఎన్నాళ్ళుంటావు? హేమంత్ మళ్ళీ అడిగాడు. చెప్పలేను, 2 వారాలుండవచ్చు, మా వాళ్ళ పనిని బట్టి. అదైతే ఇంకా ముందే వెళ్ళిపోతాను. హేమంత్ ఈ మాట వినగానే అశాంతిగా లేచాడు. అతని ముఖంలో భావం ఆమె గమనించటం ఇష్టం లేనట్టుగా వంటగది గుమ్మం వైపు తిరిగి, మిస్సెస్ కిట్టి కాఫీ అన్నాడు. రంగా వచ్చాడు సార్, తెస్తున్నా అంది. రాధిక ఎలా ఉంది? అడిగింది సుచరిత. బాగానే ఉంది. సుచరిత క్యాబినెట్ మీద ఉన్న ఫోటో చూస్తూ చాలా పెద్ద పిల్లయింది అంది. అది నా పోలిక రావటం వల్ల వచ్చిన నష్టం, వయసుకు మించి కనిపిస్తోంది అన్నాడు అతను. ఇంతలో మిస్సెస్ కిట్టి ట్రేలో కాఫీ తెచ్చింది. ఒక కప్పు ముందుగా సుచరితకు ఇవ్వబోతుంటే హేమంత్ మధ్యలో ఆఫ్ చేశాడు. తనే ఆ కప్పు అందుకుని సుచరితకి స్వయంగా ఇచ్చి మరో కప్పు తను తీసుకున్నాడు. మిస్సెస్ కిట్టి రాతి మనిషిలా ఏ భావం కనిపించనీయకుండా అతని ఈ చర్యని గమనించింది. కాఫీ బాగుంది, thank you Mrs Kitty అంది సుచరిత. నో మెన్షన్ మేడం అని కిట్టి వెళ్తుంటే హేమంత్ పిలిచాడు. పైన గది సిద్ధమైందా? పడక మీద దుప్పట్లు మార్చారా? వెళ్తున్నాను సార్.
మిసెస్ కిట్టి మేడ మీదకి వచ్చి పక్క మీద దుప్పట్లు మారుస్తుంటే సుచరిత, హేమంత్ కబుర్లు చెప్పుకుంటూ పైకి వచ్చారు. హేమంత్ గదిలోకి రాగానే సుచరిత చెప్తున్న విషయం వింటూనే ఆ గదిలో అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదోనని కళ్ళతోనే కలియ చూశాడు. మిస్సెస్ కిట్టి మారుస్తున్న పొరుపు పచ్చపూల దుప్పటిని చూస్తూ, నో, అది వద్దు కిట్టి, తీసేయండి. తెలుపు మీద పూల దుప్పట్లు ఉన్నాయి, అవి వెయ్యండి అంటూ పురమాయించాడు. సరే అని రాధి సందేహంగా అనబోతుంటే, నాకు తెలుసు, మీరు తీసుకురండి అన్నాడు. మిస్సెస్ కిట్టి కబోర్డ్ తెరిచి దుప్పట్లు తీసింది. ఆమె పక్క మారుస్తుంటే హేమంత్ అంచులు పట్టి తాను స్వయంగా సాయం చేశాడు. పక్క మీద ఏ ఒక్క చిన్న మడత లేకుండా సర్దాడు. దిండు గలీబీలు తనే ఎక్కించాడు. కిట్టీకి అతని ఈ చర్యలు ఇంకా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తున్నాయి. సుచరిత గదిలో మంచం పక్కన పెట్టి ఉంచిన ఫోటో దగ్గరకు వెళ్ళి హలో అంది. ఆ ఫోటో సమాధానంగా చిరునవ్వుతో చూసినట్టే ఉంది. దిండు గలీబీలు ఎక్కిస్తున్న హేమంత్ తల తిప్పి ఫోటోలో అప్సరసలా ఉన్న యువతనే చూస్తూ, మాట్లాడకు రేణు, ఈ పెద్ద మనిషి 8 సంవత్సరాల తర్వాత మనల్ని చూడటానికి వచ్చింది. ఫ్రెండ్లో నిజాయితీ లేదు, నీ కుటుంబం మీద అసలు అభిమానం లేదు అన్నాడు ఫిర్యాదు చేస్తున్నట్టుగా. ఫోటోలో రేణు చిరునవ్వుతో ఇది విని ఏమంటావ్ అన్నట్టుగా సుచరితని చూస్తున్నట్టుగా ఉంది. క్షణంసేపు నవ్వుతున్న ఆ ఫోటోని చూస్తుంటే సుచరిత శరీరం జలదరించింది. వెనుముక మీద ఏదో జిరజిరా పాకినట్టే అనిపించింది. హేమంత్ సునిశితమైన దృష్టి ఇది గమనించకపోలేదు. ఒక క్షణం అతని కళ్ళల్లో భావం నిశ్శబ్ద నిశిదిలా అయ్యింది. సార్, రాత్రికి డిన్నర్లోకి? మిస్సెస్ కిటీ మాటలకి అతను ఈ లోకంలోకి వచ్చాడు. భోజనమా? గోంగూర చట్నీ తప్పక ఉండాలి. వంకాయ మసాలా కూర, సాంబారు ఇవి కాక మీ ఇష్టం అన్నాడు. అతను ఏం సుచరిత నీకిష్టమేనా అని సంప్రదించలేదు. సుచరిత ఫోటో ఎదురుగా నిలబడినదల్లా కదిలి కిటికీ దగ్గరకు వచ్చి నిలబడి బయటికి చూడసాగింది. వానజల్లు తగ్గినట్టే తగ్గి మళ్ళీ ఉధృతం పుంజుకుంది. కిట్టి లైట్లు వేసింది. వెలిగిన లైట్లు చీకట్లని ఛేదిస్తున్నాయి. రాధికని చూడటానికి అవదు, మళ్ళీ ఎప్పుడు వస్తానో ఏమో అంది సుచరిత. చూడటానికి ఎందుకు అవదు? హేమంత్ రెట్టించాడు.
నేను రేపు ఉదయమే వెళ్ళిపోతాను. ఏ తెల్లవారుఝామునో. మా వాళ్ళు సరాసరి ఇక్కడికే వస్తారు. నన్ను తీసుకెళ్ళిపోతారు. ఓ గాడ్! అతను తగ్గుస్వరంతో అని చేతివాచీ చూసుకున్నాడు.